హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్య అయితే మా పాప సైకిల్ హ్యాండిల్ అయితే ఇరిగిపోయిందండి. అందుకనేసి ఈరోజు టౌన్కి వెళ్ళి దాన్ని వెల్డింగ్ పట్టించుకొని రావడానికి అయితే వెళ్తున్నాం. మేము ఏ రోజు టౌన్కి వెళ్ళినా మార్నింగ్ టిఫిన్ ఒక షాప్ దగ్గర అయితే తింటామండి. అక్కడ చాలా బాగుంటుంది టిఫిను. అక్కడ టిఫిన్ తినేసి వెల్డింగ్ షాప్ దగ్గరికి అయితే బయలుదేరాం. వెల్డింగ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ బీరువాలు, ఫ్రిడ్జ్లు అన్నీ వెల్డింగ్ చేస్తారు. ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కూడా వెల్డింగ్ చేస్తున్నారండి ఇక్కడ. ఈ షాప్ ఎక్కడుందంటే మన రైల్వే కోడూరులో హీరో బైక్ షోరూమ్ ఉంది కదా, అక్కడ ఉందండి ఇది. మొత్తానికైతే మన సైకిల్ హ్యాండిల్ అయితే రెడీ అయిపోయింది. ఇంటికైతే వచ్చేసామండి. మా బావ అయితే సైకిల్ని బిగిస్తున్నాడు. ఈరోజు మా బావకి డ్యూటీ లేదండి, ఎందుకంటే ఈరోజు మా బావకి లీవ్ అన్నమాట. అందుకే ఇంటి దగ్గరే ఉన్నాడు. లీవ్ వచ్చినప్పుడల్లా మా బావకు నేను ఏదో ఒక పని పెడతా ఉంటాను.
ఏమి రాలేదు.
మొత్తానికైతే సైకిల్ అయితే బిగించేశాడు. మా పాపని సైకిల్ ఎక్కి తొక్కమంటే సిగ్గుపడుతూ ఉన్నది, వీడియో తీస్తున్నామని. మా పాపకి చిన్న సిగ్గు కాదండి, వీడియో తీస్తున్నామంటే చాలు ఒకటే మన నవ్వుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఉంటా, బాయ్.